హాయ్ హౌస్ అందరికీ. ఆ కొండ మార్గాన్ని కాకుండా వేరే రూట్కి అయితే వచ్చేసాము. నేను వచ్చాం కదా, అదే రూట్న వెనక్కి వచ్చేసి డోన్ వైపుగా వేరే రూట్ వైపు వెళ్తున్నాము, జడ్చర్ల కాకుండా.
ఆ యాగంటి నుంచి అయితే నిన్న వచ్చిన రూట్లోకి కాకుండా ఇట్లా స్ట్రైట్ డోన్కి అయితే పైన పోయినాము. వచ్చిన రూట్లో అంటే మళ్ళీ బనగానపల్లికే పోతుంది. నుంచి బేతంచెర్ల, బేతంచెర్ల కూడా పోతుందో పోదో తెలియదు. ఇటైతే డోన్ మీదుగా నేషనల్ హైవే ఎన్హెచ్, దేశంలోని అతిపెద్ద నేషనల్ హైవేని కలుస్తాము డోన్కి వెళ్తే. ఈ రూట్లో వెళ్తున్నాం. ఈ నెంబోర్డు అయితే కనిపించింది. మంగంపేట అంటే మా ఊరి దగ్గర ఉండే మంగంపేట కాదు. ఆరు కిలోమీటర్లు పోతే ఒక వాటర్ ఫాల్ అయితే ఉంది అక్కడ. కొండల్లో పడి వీటినే మర్చిపోయాను అసలుకి. తాటి చెట్లు అనేవి కనిపించాయి, నిన్నటి నుంచి కనిపిస్తూ ఉన్నాయి, అంటే పట్టించుకోవాలి వీటిని. ఇప్పుడైతే ఇవే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి తాటి చెట్లు. తాటికాయలు కూడా ఉన్నాయి, కానీ కొట్టే వాళ్ళు ఎక్కడ కనిపించడం లేదు. ఏమన్నా కనిపిస్తే తిని తినేసి వెళ్తూ ఉంటే కూల్ కూల్గా ఉంటాయి. మొత్తం ఇవే తాటి చెట్లే. తాటి చెట్లు అంటే ఉంటాయి కదా తాటికల్లు కూడా. కళ్ళుగా అయితే ఏం లేదు ఈడ, ఎందుకంటే కోతులు ఉన్నాయి కాబట్టి తాగేస్తాయేమో అని. తాటికాయలు ఎక్కడా లేవు. తర్వాత ఇది ఊరైతే ఏదో వచ్చింది, మొత్తం కంప చెట్లు తాటి చెట్లు అక్కడంతా. ఇదో ఊరైతే కనిపిస్తుందా ఏడ అంత మసక మసగ్గా అయిపోతుంది జూమ్ చేస్తే. అక్కడికి వెళ్ళి చూపిస్తాను. చినరాజుపాలెం తాండా ఇదిగా కనిపించింది ఊరు. ఏమన్నా బ్రేక్ఫాస్ట్ చేయాలి గట్టిగా. అసలు తినలేదు యాగంటిలో రెండు లడ్లు అయితే తిన్నాను. ఇక్కడ ఏమన్నా ఉంటే తినేసి. ఊరైతే ఇదే కొండల మధ్యన కూల్ కూల్గా ఉండాలి. ఎంత చల్లగా ఉంది అసలుకి. చెట్ల మధ్యన రోడ్డు చూడండి. చెట్లు ఉంటే ఎంత నీడనిస్తాయి, ఎంత చల్లదనాన్ని ఇస్తాయి. ఇటువైపు కొండలే, ఇటువైపు కొండలే. కొండల మధ్యన ఈ తాండ్రాలు తాండాలు, పసుపుల తాండా ఇంకొకటి, అన్నీ తాండాలే. ఒక యాభై ఇండ్లు మాదిరిగా ఉండే ఊరు తాండాలు ఈ పక్కన. ఈ డోన్ డోని పరిసర ప్రాంతాలన్నీ, అనంతపురం డోన్, గుత్తి, గుంతకల్లు, పేపులి, ఈ డోను కొన్ని ప్రాంతాల్లో తాండాలే. ఒక పెద్ద ఊర్లో అంటే పసుపులాగా వచ్చాము. ఆడ పసుపుల తాండా ఉండింది. ఇది పసుపుల ఒక మండల హెడ్ క్వార్టర్స్ లాంటిది ఉన్నట్టుంది. రోడ్లు అయితే దారుణాతి దారుణమే. సిమెంట్ రోడ్డు పైన తార్ రోడ్డు, కొట్టుకుపోయిన తార్ రోడ్డు, చీలిపోయిన సిమెంట్ రోడ్డు. ఇదో ఈ కొండల మధ్యనే ఈ సాయంత్రం దాకా మన ప్రయాణం. మనం వెళ్ళాల్సిన కర్నూలు అనేది ఆ పక్కన ఉంటుంది. వి షేప్లో అనుకోండి వెళ్ళడం. యాగంటి వి అక్షరంలో స్టార్టింగ్ పాయింట్ దగ్గర ఉంటే మనం వెళ్ళాల్సిన కర్నూలు ఎండింగ్ పాయింట్ దగ్గరే ఉంటుంది. వి షేప్లో ఈ కొండలు ఉంటాయి. ఈ కొండల్ని తిరుక్కొని డోన్ అనే ప్లేస్కి వెళ్తే యాగంటి కర్నూలు మధ్యన తగులుకుండే పాయింట్ డోన్ అనుకోండి. డోన్ కా డోన్ డోన్ కాదు, డోన్ మీదుగా రెండింటి పాయింట్గా డోను. ఇక ఈ రూట్లో అప్పుడప్పుడు బస్సు కూడా బనగానపల్లి టు యాగంటి, యాగంటి డోను, గుత్తి, బనగానపల్లి ఆర్డినరీ బస్సు అంటే ఉంటుంది కదా. ఎంత కనీసం ఒక ఇరవై ఇరవై అరవై కిలోమీటర్ల వరకు ఉంటుందేమో ఆర్డినరీ బస్సు తిరుగుతున్నాయి అంటే. ఇక ఇవి అయితే నాకు తెలిసి అవే అనుకుంటాను. ఏంటియో కనిపెట్టండి మీరు. నాకు తెలిసి ఆ చెట్లే అనుకుంటా ఉన్నాను, నా డౌట్ ప్రకారము. హానికరము మరి మీకు తెలిసి అయ్యో చెప్పండి. ఈ గొర్రెలదిని అనే ఊరు డోన్ ఇంకొక ఇరవై కిలోమీటర్లు, పాపిలి, రాచెర్ల, బోర్లగడ, యాడికి. అదే ఈ బోర్డును చూస్తుంటే నేను యాడికి పోతున్నాను కూడా అర్థం కావడం లే నాకు. ఆ నుంచి ఉన్నాయి మనం పోవాలి యాడికి, బారుగుల, రాచెర్ల వాటితో పనిలే మనకు. పేపిలి అయినా కానీ డోన్ అయినా కానీ వీటి వైపుగా మన పని అయినా అన్నీ కొనసాగిస్తూ వెళ్ళిపోదాం. ఆల్మోస్ట్ డోనే అనుకుంటాను, పేపిలి కాదు. ఇక పోదాం. ఏమన్నా గట్టిగా తినేయాలి ముందు, ఎందుకంటే పొద్దున అసలు ఏం తినలా. లడ్లు తిన్నా అంతే, రెండు లడ్లుగా. ఆహా, ఆడ యాడ యాగంటి లడ్లు నాలుగు తీసుకున్నా, రెండు తిన్నా అంతే. యాగంటి నుంచి కొండల్లోనే వస్తా ఉన్నాను. ఈ స్టేట్ హైవే బిత్రే హైవేల్లో కనీసం మ్యాప్లో కూడా చూపిలా. ఆడొక ఆడ ఒక పెట్రోల్ పంపు కూడా ఉండదయ్యా ఈ రూట్లో. పెట్రోల్ పంపులన్నా ఉంటే కాసేపు అన్న కూర్చోనో నిలబడుకోనో ఎట్టొకట్ట వచ్చా ఉంటామా. అవి కూడా ఆడ మ్యాప్లోనే చూపిలే అట్లాంటిది ఉండదు, అది క్లోజ్ అయిపోయి ఉంటా నాకు తెలిసి. ఏం మాట్లాడాలి, అదో ఆ వెనకమాల నుంచి ఒక ఐదు వందల మీటర్ల దూరంలో మేము వస్తూ ఉన్నానా, ఒక కారులో వెళ్ళే అతను అటు ఆపోజిట్గా యాగంటి వైపు వెళ్తూ ఉన్న ఉన్నారు. వెళ్ళే అతను ముందుకు వెళ్ళిపోయి ఎందుకో మళ్ళీ నాతో మాట్లాడాలనిపించి మళ్ళీ వెనక్కి వచ్చి కాసేపు మాట్లాడి, అన్న అయితే హైదరాబాద్ నుంచి కాసేపు మాట్లాడి కొంత అమౌంట్గా అన్న హెల్ప్ చేశాడు. అసలుకు అలా నాకు ఆపోజిట్లో వెళ్ళే ఆ అన్న అసలు ఎందుకు రావాలనిపించింది, ఎందుకు హెల్ప్ చేయాలనిపించింది? ఇలా హెల్ప్ చేస్తున్నా, జస్ట్ హెల్ప్ చేయాలని థాట్ వచ్చిన వాళ్ళందరికీ చాలా చాలా కృతజ్ఞతలు. కారు వచ్చే రూట్లోంచే మనం డోన్ అయితే వెళ్ళాలి. అది ఇదే స్టేట్ హైవే ఎట్లుండదు, ఇంక అది పిత్రే రోడ్డు ఏమో ఎట్లుంటుందో తెలియదు. వస్తాను, నేను ఎక్స్పెక్ట్ చేశాను ఇక్కడ ఒక హోటల్ ఏమన్నా ఉంటుందేమో అని, అది కూడా లేదు అసలుకి. అక్కడి నుంచే ఈ డోన్ రోడ్లే కానీ వచ్చేసాము. డోన్ రోడ్డు చూడండి, డోన్ రోడ్డుగానే ఉండదు, మామూలుగా అయితే లేదు. మ్యాస్ట్రోకి అయితే కాస్త అడ్జస్ట్మెంట్గానే చెయ్యాలి. మాస్ట్రో బ్యాక్ సైడ్ వీల్ అనేది షేకిస్తూ ఉంది. మరి డ్రోన్ రోడ్డు ఇట్టే ఉంటుందో ఇంకేమన్నా ఎట్లుంటుందో తెలియదు. కార్లు కూడా వస్తూ ఉన్నాయి ఈ రూట్లోనే. చూద్దాం, ఒక మూడు ఐదు కిలోమీటర్లు వెళ్తే ఇంకొక మెయిన్ రోడ్లోకి కలుస్తుంది ఇది. కొండల్లోనే నాకు అర్థం అయిపోయింది ఈ రోజంతా. అదో ఆ పక్కనే అదో ఆడాడో కారు పోయేది కానొచ్చా మీకు, ఆ రోడ్లోంచి ఈ రోడ్లోకి అయితే వచ్చాము. పర్లే ఈ రోడ్డు అయినా కానీ లంచ్ చేయలే పొద్దున. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ అనేది ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ పొద్దున బ్రేక్ఫాస్ట్లే, ఇప్పుడు లంచ్లే. ఒకటిన్నర అయింది టైము. నువ్వు పది కిలోమీటర్లు పోతే ఆడ ఈ రోడ్డు ఇంకొక రోడ్డు కలుస్తుంది. అప్పుడు చూద్దామయ్యా ఏమన్నా తినేది ఉంటే. ఏంది అట్టా ఇట్టా తిరుగుతాను అనుకోవచ్చు. కెమెరానే ముందుకి వెనక్కి రెండు విధాలుగా తిప్పుతూ ఉన్నాను, అందుకే ఆ రివర్స్ ఫ్రంట్ రెండు కానొచ్చా ఉన్నాయి. ఇట్లాంటి రోడ్లో ఎవరన్నా పెద్ద టౌన్కి పోతారా? తొమ్మిది కిలోమీటర్లు అంట ఈ విధమైన ఊర్లో నుంచి.
పెద్ద టౌన్కు పోయే రోడ్డేనా ఇదే? అటు చూడు కొండ. కొండలంటే నాకు నేను చూడంగా మట్టి కొండలుగా ఉన్నాయి. ఇవన్నీ బండరాలు కొండలు, కానీ మొత్తం బండే. కానీ ఇదంతా మట్టి అనే మాటే లేదు. చెట్లు ఆ బండల సందుల్లోంచి మొలిసినాయి. ఈ రోడ్లో వస్తే ఇప్పుడుగా ఒక బోర్డు కనిపించింది అయ్యా. మళ్ళీ ఇది నేషనల్ హైవేనా స్టేట్ హైవేనా? అన్నవకుంట, తిమ్మనకంట. మళ్ళీ మనం ఎట్ట పోవాలి ఇప్పుడు? కమలాపురం, ఇది మా కమలాపురం కాదు. ఎట పోతున్నానో అసలు ఎందుకు పోతున్నానో ఏంటో నా యాత్ర. అయినా కానీ వర్ష తోడుగానే ఉండాలి నాకు మాత్రం. పలకరించేందుకు వద్దామని అక్కడే ఆగిపోయింది. సూర్యాని భయపెడుతూ అక్కడే ఉంది వర్ష. పలకరి పోట్లాడకుండా ఉంటే చాలు, ఇలా పలకరిస్తూ ఉంటే చాలు వర్ష అయితే. ఇక పోతా ఉన్నాను. ఇంకొక ఐదు కిలో ఇంకొక ఐదు కిలోమీటర్లలో ఈ ఆఫ్లైన్ రోడ్డు కాస్త నేషనల్ హైవేకి కనెక్ట్ అవుతూ ఉంది. ఊర్లు వస్తూ ఉన్నాయి ఇప్పుడిప్పుడే అడవి మార్గాన్ని దాటి వస్తూ ఉంటే. ఆ కొండలలో అంతా వస్తే ఇప్పుడు కనిపించింది అయ్యా ఈ రోడ్డు అనేది. ఇక్కడి నుంచి ఏమో ఏ కొన్ని రోడ్లు అయితే కలుస్తాయి. ఒక నేషనల్ హైవే కూడా ఉందేమో, కానీ ఇక్కడ ఆ నేషనల్ హైవేనే కలుద్దాం ఇప్పుడు. దేశంలోని అతిపెద్ద నేషనల్ హైవే అనుకుంటున్నాను, చూద్దాం మరి. మొత్తానికి నంద్యాల పురపాలక సంఘానికైతే స్వాగతం వచ్చేసాం. ఇదే కదా వచ్చేసాం నగర పురపాలక సంస్థ డోనికి కూడా. ఇక ఇక్కడి నుంచి ఎటువైపు వెళ్దామా ఉన్నాయి రెండు ఆలోచనలుగా, ఎటువైపు తెలియడం లేదు. వెళ్దాం లోపలికి. మన మాస్ట్రోతో సక్సెస్ఫుల్గా డోన్, నాకు ఆ వైబ్స్ ఏం కనిపించడం లేదు అసలుకి. డోన్ అనే వైబ్స్ కూడా పేపర్లో చూడడమే తప్ప ప్రజెంట్ అయితే వచ్చాను కానీ ప్రజెంట్ వచ్చిన ఫీలింగ్ అయితే నాకు కలగడం లేదు. డోన్ అంటే పెద్ద ఒక నగరంగా అనుకున్నా నేను, కానీ ఎంట్రన్స్ గిట్రా చూస్తే ఆ నగర నేను అనుకున్న నగర వైబ్స్ అయితే ఇక్కడ కనిపించడం లేదు. అదేనయ్యా మనం ఎక్కాల్సిన national highway, longest Indian national highway అనేది అది. ఎక్కుదాం మరి ఆలస్యం చేయకుండా. యోపో మన రైల్లో మొత్తానికి రెండు toll ప్లా toll gate, railway gate in Dhone. దో పక్కన స్టే గేట్ కానీ అబ్బా కనీసం అంటే గంట సేపు పట్టింది గేట్ తీసేదానికే. అంతా అల్లాడిపోయినారు. మోస్ట్లీ ఎట్టున్నారంటే గేట్ని ఇంకా బద్దలు కొట్టుకొని పోయే విధంగానే లేపి పారేస్తూ ఉండారు గేట్ని అయితే. గేట్ని లేపడం, బండి దూర్చుకొని పోతూ ఉండడమే. రెస్పాన్సిబుల్ అంటే రెస్పాన్సిబుల్గా ఎవరూ లేరు. అదిగో అక్కడ డోను బస్ స్టాండు, డోను కళ్యాణ మండపం అన్నీ డోను డోను డోనుగానే ఉన్నాయి. మొత్తానికి లార్జెస్ట్ నేషనల్ హైవే పైకి అయితే వచ్చేసాము. డోన్ ఆల్మోస్ట్ దాటేసాము. డోన్ టౌన్ అనేది అదిగో అక్కడ కనిపిస్తుంది కదా, అదే లార్జెస్ట్ ఎన్హెచ్. మరి ఈ లోపు నాకు ఒక అట్రాక్టివ్గా ఒకటైతే కనిపించింది, అది వీలైతే విజిట్ చేద్దాం. ఎక్కడ అది? అదిగో అక్కడ కనిపిస్తూ ఉంది.
నా ట్రావెలింగ్లో కానీ మా ట్రావెలింగ్లో కానీ సాయం చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. ఎప్పటికీ మా జీవితాల్లో, నా జీవితంలో ఎప్పటికీ గుర్తుంటారు వీరందరూ.
జై శ్రీరామ్.